కుల వృత్తి కార్మిక పథకం
అంటే
కుల వృత్తి విడంపియాలి.
చెప్పండి.
అది చూపిస్తే మరి అన్ని కరెక్ట్.
స్వయం ఉపాధి ఉన్న వాళ్ళని ఆ కాలంలో మాత్రమే అలా ఎంటర్ చేయాలి.
ఈ ట్వంటీ ఫైవ్
ఇక్కడ క్లియర్గా ఇచ్చారు కదా, కాలం నెంబర్ నైన్టీన్లో స్వయం ఉపాధి అయితే మాత్రమే మనకి ట్వంటీ వన్లో ఫిలప్ అవుతుంది.
వన్ మాత్రమే ఎంటర్ చేయాలి.
తర్వాత కాలం నెంబర్ నైన్టీన్లో వృత్తి, వ్యాపారము, రియల్ ఎస్టేట్ అన్నప్పుడు వాళ్ళ వార్షిక టర్న్ ఓవర్ ఇది ఎవరు చెప్పరు. టర్న్ ఓవర్ ఏం రాస్తారు?
రాలేదు సార్, అది ఎవరు చెప్తారు?
మరి రాయాలి కదా. అంటే మనము ఇప్పుడు రెండు కాకుండా ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. వృత్తి అన్నప్పుడు ఉద్యోగం, ఉద్యోగందే టర్న్ ఓవర్ రాయాలి. లేకపోతే రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళ టర్న్ ఓవర్. ఓకే. తర్వాత కుల వృత్తి వన్ రాసిన ఏంటిది వన్ ఇరవై నాలుగు
కుల వృత్తి లేదు, వాళ్ళు ఏం వర్క్ అంటే వాళ్ళకి కుల వృత్తి చేసి
లేదు. ప్రస్తుతం కుల వృత్తిలో కొనసాగుతున్నారా అంటే లేదు. కుల వృత్తి వలన వ్యాధి ఏమైనా వాళ్ళకి ఏం వ్యాధి లేదు. వార్షిక ఆదాయం నాలుగు రాసింది ఎంత?
వన్ అంటే one lakh one lakh fifty thousand.
వీళ్ళకి వన్ అంటే
One అంటే ఎలాంటి ఆదాయం లేదు అలా స్టూడెంట్స్.
స్టూడెంట్స్ కాబట్టి. ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా?
లేదు.
బ్యాంక్ ఖాతా ఉందా?
అందరికి ఉందా?
లేదు సార్.
పిల్లలకు కూడా ఉందా?
ఇప్పుడు వన్ రాసినావు, ఉంది, భూమి ఉంది, పాస్బుక్ లేకపోతే ఇక్కడ వస్తుంది. రీజన్ ఏంటిది అనేది ఇక్కడ రాయాలి.
అంటే కొంతమంది వృత్తి అడిగేసరికి వాళ్ళు ఇస్తలేదు.
ఓకే, కుల ఇది వస్తుంది. తర్వాత అది తరియా మెట్ట పడవదని దానికి వాటర్ సప్లై ఈ రకంగా
వాళ్ళ కాలం ఏం లేదు, సార్.
ఇది రాయాలి.
ఇది క్వశ్చన్ మార్క్ అన్నది అంతా నింపకుండా ఉంది.
ఇది మళ్ళీ మనము సెకండ్ టైం పంపించాల్సి వస్తుంది. వీళ్ళింటికి పోయి రిజర్వేషన్, విద్యా ప్రయోజనాలు వన్ రాసింది ఏమున్నది నలభై ఒకటి
ఏం ప్రయోజనం పొందలేదు.
ఉద్యోగ ప్రయోజనాలు ఏం పొందలేదు. గత ఐదు సంవత్సరాల్లో లబ్ధి పొందిన పథకాలు ఒక్కటేంటి ఏం పొందలేదా?
గృహ గృహజ్యోతి
నలభై మూడు ఏ ఏంటి
గృహజ్యోతి
ఎనిమిది గృహజ్యోతి.
వాళ్ళకి జీరో జీరో
వన్ వన్ ఉన్నది, ఏ లబ్ధి పొందలేదా?
ఏం కాదు.
ఏ లబ్ధి పొందకపోతే మళ్ళీ ఎందుకు రాస్తున్నారు ఇక్కడ?
అంటే మూడు అన్నసరికి సెకండ్ కొంచెం
మూడు.
మినిమం మూడు రాయవన్నాం ప్రతి ఒక్కరికి.
డాష్ పెట్టేస్తే అయిపోతుంది.
ఎన్ని పొందితే అంత రాస్తే సరిపోతుంది, అంతేగాని వన్ వన్ అంటే
డాష్ డాష్ పెట్టేసి డాష్ పెట్టేసి
వదిలేస్తే పొందని కింద లెక్క.
ఏదో రాయమన్నామని ఏదో రా డాష్ పెట్టేసేది అన్ని దానికి. మిగతా కరెక్ట్ చేసినాకనే మిగతా ఇంటికి పోయారు. ఇరవై ఐదు ఫామ్స్ కరెక్ట్ చేస్తారు. రౌండ్ అప్ చేసి ధృవపత్ర పత్రం ఉందా? పిల్లలకి ఉందా?
అవును.
ఏం పాత్రం?
కులం.
ఏం కులం? మీరు ముస్లింలు కదా, ఏం కులం వచ్చింది? బీసీఈ వచ్చిందా?
బీసీ
మరి ఇక్కడ అది రాలేదు, నేను ఇక్కడ దొరకబడతా.
అదే
ఇక్కడ అరవై ఒకటి ఉంటే రావచ్చు, బీడీ లేకపోతే బీడీ చేసినప్పుడు కూడా సంఘ సభ్యురాలు కాకపోవచ్చు. రెండు రకాలు ఉంటాయి. అట్లయితే రాయాలి, ఐదు రాయాలి చూడండి. తర్వాత ఇతర దేశాలకు వెళ్ళారు
తను చాలా మంది
అయితే దేశం నాలుగు. అట్లా వెళ్ళడానికి కారణం జీరో జీరో ఎయిట్.
అంటే ఆమె చెప్పిన రీజన్ అందులో
ఇప్పుడు నలభై ఏడు డి.
ఏం చెప్పిండు? ఉద్యోగం మీద పోయిండు.
జనరల్గా చదువుల కోసం పోలేడు, ఉద్యోగం అక్కడ చేస్తలేడట, వ్యాపారం చేస్తలేడట. జస్ట్ వాళ్ళు దిన కార్మికుల్లాగా అంటే
అదే ఉద్యోగము ఆడ ప్రభుత్వ ఉద్యోగం నాకు ఇచ్చినట్టు నీకు ఇచ్చినట్టు ఇయ్యరాడ.
జీరో టూ
గల్ఫ్ పోయింది ఉద్యోగం అంటే ఏదో ఒకటి సంపాదించే దాన్నే ఉద్యోగం అంటారు.
జీరో టూ పెట్టేసి
ఆడ ప్రభుత్వ ఉద్యోగాలు ఇయ్యరాడ. బాగానే జాగుంది కదా, లేద్దాం
ఇంటి నెంబర్ కూడా ఉంది.
ఇక్కడ కావనది ఖాళీ ఉంటే అక్కడ నుంచి.
కాంపౌండ్ కట్టి ఇంటి నెంబర్ ఇచ్చేసేయండి.
ఇది కూడా గల్లీనా?
చాలా సార్.
ఇల్లు అయిపోయిందా?
ఇట్లా ఇట్లా రాసుకున్నాం.
అటు నుంచి
అది మొత్తం
వీళ్ళు ఎన్ని రాసినా ఇప్పటి వరకు? ఒకటి, రెండు, మూడు, ఆరు కుటుంబాలు ఇట్లా ఆరున్నారా?
मम्मी कैसी हो? సార్ మేము ఇప్పటికి రెండు మూడు రెండు కంప్లీట్ చేసినాం.
సరే.
తను ఒకటి, నేను ఒకటి.
ఎండ్ డేట్ రాసుకున్నావా అయిపోయినాక?
రాసుకున్నాం సార్. ఇంకా ఇవి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి.
తర్వాత ఇందులోనే పదిహేడు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది బ్లాక్లు వచ్చినాయి. ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై
కుటుంబాల సంఖ్య సార్.
కుటుంబం
ఆరు, ముప్పై ఆరు,
అది వార్డు వార్డు నెంబర్
సీరియల్ నెంబర్ సీరియల్ number అది అన్నీ.
పది, పదిహేను, పదహారు, పది,
ఈ బ్లాక్ నెంబర్ ముప్పై ఆరు, వార్డు నెంబర్ ముప్పై
పద్నాలుగు.
పద్నాలుగు.
ఆరు అమ్మా?
అవును సార్, అవును
చూడండి, అది డౌట్ వస్తుంది నాకు.
బ్లాక్ నెంబర్ ముప్పై ఆరు అది బ్లాక్ నెంబర్
సార్.
పెరిగితే పెరగని, కానీ మీరు ఇది ఫామ్ ఫిల్అప్ చేసుకోవాలి. ఆరు, తొమ్మిది, ముప్పై ఆరు.
మీరు ఆ, ఈ ఇల్లు అయిపోయినాక నెంబర్ ఏం వేస్తారు? ఇంకా పెరుగుతున్నాయని వదిలేసిపోతే సర్వే చేయడానికి ఇవే లెక్కలు వస్తుంది.
లేదు సార్. ఆ, ఈ కుటుంబాల క్రమ సంఖ్య వేస్తూ డేట్ వేస్తున్నాం. ఈ బిలో మొత్తం ఇళ్ళ సంఖ్య అంటే ఇంకా అదొకటే కొంచెం మంచిగా.
మరి అది కూడా వేసుకోవాలి, మళ్ళీ రారు కదా మీకు.
ఒక ఫిగర్ రాసేసేయండి ఇక.
ఇక్కడ ఈ లాస్ట్ ఉంది కదా నూట ఇరవై నాలుగు వేసుకోండి.
సార్ వాళ్ళు.
వాళ్ళు చెప్పని మీకు అండర్స్టాండింగ్ కావచ్చు, మీరు రాసింది వాళ్ళు వాళ్ళ భాష వాళ్ళు చెప్పిండ్రు, వాళ్ళ కులం వాళ్ళు చెప్పిండ్రు. మీరు రాసే విధానంలో తప్పు జరిగింది. మీరు సామాజిక వర్గంలో నాలుగు.